హాయ్ అండి, ఓ వంట ఒక మాటకి స్వాగతం అండి. ఈరోజు స్వీట్ పొటాటో అప్పాలు చేసుకుందాము. ఇవి అయితే చాలా టేస్ట్ ఉంటాయండి. కొన్ని ప్రాంతాల్లో గనుసుగడ్డలు, చిలకడ దుంపలు అంటారు, ఈ పింకు దుంపలు అండి. ఈరోజు వీటిని అప్పాలాగా చేసుకుందాం. చాలా చాలా టేస్ట్ ఉంటాయండి. పిల్లలకి ఏదో ఒక రూపేణ పెడతంటే ప్రోటీన్ ఉంటుందండి. వీటిల్లో ఈ పింక్ స్వీట్ పొటాటాలో ప్రోటీన్ ఉంటుంది. ఇవి ఎట్ట చేసుకోవాలో చూపిస్తాను. ఇగోండి, ఈ దుంపలు తీసుకుని శుభ్రంగా కడుక్కున్నాం. లేత దుంపలు తీసుకోవాలండి, ముదురాటిల్లో పీసు ఉంటుంది. శుభ్రంగా కడిగి జాలి గిన్నెలో పెట్టుకుందాం. ఇప్పుడు ఇలా జాలి గిన్నెలో పెట్టుకుందాం. ఒక గ్లాస్ వాటర్ పోసి గిన్నె బాండీలో స్టవ్ మీద పెట్టుకుని జాలి గిన్నెలో పెట్టి పెట్టుకుందాము. మీడియంలో పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉడికించుకుందాము. ఈ లోపల బెల్లం బెల్లం తరుక్కుందామండి. దీనికి పొలుకులు లేకుండా మెత్తగా తరుక్కోవాలి. పది మీడియంలో పెట్టి పది నిమిషాల్లో ఉడికిపోయినాయి ఆవిరి మీద. ఇట్లా జాలి గిన్నెలో పెట్టుకుంటే వాటర్ పోసే పని లేకుండానే చూడండి మెత్తగా ఉడికిపోయినాయి. వేడి మీదే పొట్టు తీసేసుకుని వీటిని కొబ్బరి తురుముతో పేస్ట్ లాగా తురుముకుందాము. మా ఫుల్ వీడియో ఉందండి, ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అన్నీ అట్లా తురుముకోవాలండి మెత్తగా. పైన పీసు వచ్చింది తీసేసి నాకు ఒక కప్పు వచ్చింది పేస్టు, స్వీట్ పొటాటో పేస్ట్ ఒక కప్పు వచ్చింది. ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నా. ఈ బెల్లం ఆ పేస్టు మెత్తగా పప్పు గుత్తితో కానీ దేనితన్నా మెత్తగా పొలుకు లేకుండా బాగా మెత్తగా చేసుకోండి. హాఫ్ స్పూన్ యాలక్కాయ పొడి, ఒక స్పూన్ నెయ్యి, కొంచెం సాల్ట్ వేసి మెత్తగా కలుపుకున్నాను. ఒక కప్పు ముప్పావు కప్పు గోధుమ పిండి, రెండు స్పూన్లు వరిపిండి తీసుకున్నాను. దానిలో కలుపుకుని మీకు గట్టిగా ఉంటే ఒకరు తడిచేయి చేసి కలుపుకోండి. ఒక్కొక్కటి వేసుకుని నూనె కాగినాక ఆయిల్ కాగినాక మీడియంలో పెట్టుకోవాలండి. సివులో పెట్టుకుని ఒక్కొక్కటి వేసుకుని తిరగాబార్లా కాల్చుకోవాలి. వేయంగానే తిప్పబాకండి, వేసినాక కొద్దిసేపు ఉండాక తిప్పండి. ఈ వేడి మీద మెత్తగా ఉంటాయండి. తర్వాత అయితే చాలా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, చాలా చాలా రుచిగా ఉంటాయి. చూడండి, స్వీట్ పొటాటో అప్పాలు అయితే చాలా రుచిగా ఉంటాయి. పిల్లలకి ఏదో ఒక విధంగా పెట్టవచ్చు.